అందరికీ నమస్కారము. మీరందరూ ఈరోజు ఇక్కడికి రావడము, మిమ్మల్ని కలవడము నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మీరందరికీ తెలుసు, నేను రాజకీయంగా నిర్ణయం తీసుకునింది. పుంగనూరు నియోజకవర్గం పూర్తిగా వెనకబడి ఉంది. ఇక్కడ అభివృద్ధి లేదు, ఇక్కడ ఫెసిలిటీస్ లేవు. ఇక్కడ రాజకీయంగా పుంగనూరు నియోజకవర్గాన్ని గత ఇరవై ముప్పై సంవత్సరాల నుండి పూర్తిగా తొక్కేశారు. రాజకీయ నాయకులు పైకి రావడము, రాజకీయ నాయకులు అభివృద్ధి చెందారు, రాజకీయ పార్టీలు అభివృద్ధి చెందాయి తప్ప పుంగనూరు నియోజకవర్గం అభివృద్ధి చెందలేదు, ఇక్కడ ఉన్న ప్రజలు అభివృద్ధి చెందలేదు. ఇక్కడ చదువుకోవాలన్నా బయట పోవాలి, ఉద్యోగం చేయాలంటే బయట పోవాలి, ఏదైనా రోగం వస్తే కనీసం హాస్పిటల్స్ కూడా ఉండవు, ఇక్కడ ఉద్యోగం చేయడానికి ఫ్యాక్టరీస్ ఉండవు, ఇక్కడ గ్రామాలకు రోడ్లు ఉండవు, ఏపీ ఆర్టీసీ డిపో లేదు, బస్సు సౌకర్యాలు ఉండవు, ఇక్కడ తాగే నీళ్లు సౌకర్యం ఉండదు. అన్ని రకాల సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు తీర్చడానికి ఏ ఒక్క నాయుడికి కనీ ఏ ఒక్క నాయకుడు కనీసం శ్రద్ధ కూడా చూపించడం లేదు. ఇవన్నీ కరెక్ట్ కాదు. పుంగనూరు నియోజకవర్గం అన్ని ప్రాంతాలతో పాటు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో నేను రాజకీయంగా నిర్ణయం తీసుకొని ముందుకొచ్చాను. ప్రజలను ప్రతి ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో వెళ్ళి కలుస్తున్నాము. అదే తరుణంలో ఇప్పుడు ఎలక్షన్ వచ్చిన వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను జనసేన పార్టీ తరపున నుండి పోటీ చేస్తున్నాను. జనసేన పార్టీ తరపున ఎందుకు చేస్తున్నాను, మిగిలిన పార్టీలు ఎందుకు వెళ్ళలేదంటే ఇక్కడ పుంగనూరు నియోజకవర్గంని అభివృద్ధి పరంగా పూర్తిగా వెనకబాటుకి కారణము ఇప్పుడున్న ప్రధాన పార్టీలు రెండు పార్టీలు, ఇక్కడున్న నాయకులు. జనసేన పార్టీ ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా అభివృద్ధి తీసుకురావాలి, మార్పు తీసుకోవాలనే ఉద్దేశంతో ముందుకొచ్చారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో. కాబట్టి కలిసి పనిచేయాలని నిర్ణయం తీసుకున్నాము. ఈరోజు పుంగనూరు ప్ర నియోజకవర్గ ప్రజలందరూ మార్పు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా మాకు ఇక్కడ రాజకీయాలు వద్దు, మాకు అభివృద్ధి కావాలి, మాకు ఇక్కడ ఫెసిలిటీస్ కావాలి, మా పిల్లలు ఇక్కడే చదువుకొని ఇక్కడే సెటిల్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఉన్నారు. దీనిని మనము ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళాలి. ఈరోజు సమయం చాలా తక్కువ ఉంది, కేవలం ఇరవై రోజులు మాత్రమే టైం ఉంది. ఇరవై ఒకటో తేదీ గురువారము రేపుల ఎల్లుండికి తొమ్మిది గంటలకి పుంగనూరు ప్యాలెస్ కాంపౌండ్ నుండి ర్యాలీగా బయలుదేరి నామినేషన్ వేయడానికి, తర్వాత అదే ర్యాలీలో మీటింగు అన్నీ ఉంటుంది. మీరందరూ తప్పకుండా మీరు అటెండ్ అవ్వడంతో పాటు మీకు తెలిసిన వాళ్ళు, మీ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా నామినేషన్ కార్యక్రమానికి వచ్చి దాన్ని విజయ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఉన్న తక్కువ సమయంలో అందరూ కోఆర్డినేట్ చేసుకొని అందరికీ మనకు తెలిసిన వాళ్ళకి, మన చుట్టుపక్కల ఉన్న విలేజెస్లో అందరికీ పార్టీ సింబల్ గాజు గ్లాసు గుర్తు బలంగా తీసుకెళ్లి గాజు గ్లాసు గుర్తుకు ఓటేస్తే రాబోయే తరాలకు మంచి భవిష్యత్తు ఉంటుంది, పుంగనూరు నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది, పుంగనూరు మార్పు వస్తుంది, రెండు వేల పంతొమ్మిది తర్వాత పుంగనూరు రూపురేఖలు మారుతాయి అనే విషయాన్ని ప్రజలందరికీ తెలియజేసి పుంగనూరు మార్పుకి, పుంగనూరు డెవలప్మెంట్కి మనందరం భాగం అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా? భవనముల సదా నలు దిశలకు పద.